ప్రభు ధనవంతులకి ఏం చెప్పాలనుకున్నారు? What was the message of Jesus to the rich people? Number one, మొట్టమొదటిది, మనం ఎప్పుడు డబ్బుకి అతుక్కొని పోకూడదు. We should not be adhering to money, or we should not embrace money, or we should not become mad after money. డబ్బు చుట్టూ పిచ్చోడుగా పిచ్చోడులాగా తిరగొద్దు. Don't dance around money. డబ్బుకి అతుక్కోపో అతుక్కొని పోవద్దు, డబ్బు చుట్టూ నాట్యము చేయొద్దు. ఎలా అలనాడు ఇశ్రాయేలు ప్రజలు బంగారంతో ఒక దూడను తయారు చేశారు కదా, కోడి దూడను చూసి చూసి దాని చుట్టూ సాష్టాంగ నమస్కారం చేశారు అన్న ఆ డబ్బు, ఆ యొక్క కోడిని మమ్మల్ని ఐగుప్తు నుండి తోడుకొని వచ్చిన దేవరా ఇదే అని ఆ యొక్క కోడి దూడ చుట్టూ సాష్టాంగ నమస్కారాలు చేశారు కదా. నువ్వు అలా చేయొద్దు. Don't stick to money, don't dance around money. ఇంగ్లీష్లో కొటేషన్ ఉంది ప్రియులారా, money is a good servant but a bad master. డబ్బు మనకి ఒక సేవకురాలు మాత్రమే, అంతేగాని డబ్బు మనకి యజమానురాలు కాదు. Understand the difference. ఇది రెండో పాయింట్. మూడో పాయింట్, ప్రభు ధనవంతులు చెప్పేది ఏంటంటే, ధనవంతులారా మీరు పేదల పట్ల సహాయము చేసే జాలిగల హృదయం కలిగి ఉండాలి. జాలిగల హృదయం కలిగి ఉండాలి. కనికరం కలిగిన మనస్సు కలిగి ఉండాలి. ఆపదలో ఆదుకునే మనస్తత్వం కలిగి ఉండాలి. ఒక్క మాటలో చెప్పాలంటే, you must help, you must help where you can help. అంటే నువ్వు సహాయము చేయగలిగిన స్థితిలో ఉన్నప్పుడు తప్పకుండా సహాయం చెయ్యాలి. సహాయం చేయగలిగిన స్థితిలో ఉన్నప్పుడు తప్పకుండా సహాయం చేయాలి. అలా చేయకపో అలా చేయలేదనుకో, ప్రభు ఏమంటాడు? ఈరోజు వాక్యంలో చదివాం కదా, ఏమని? ధనికులారా మీకు అనర్థము, ఇప్పుడు కడుపు నిండిన వారులారా మీకు అనర్థము, మీరు ఆకలితో అలమటిస్తారు అన్నాడు. తర్వాత ఏమన్నారు? ఇప్పుడు నవ్వుచున్న వారులారా మీకు అనర్థము, మీరు దుఃఖించి ఏడ్చెదరు. కాబట్టి మనం ఆకలితో అలమటించవసరం లేదు, నవ్వుతున్నందుకు దుఃఖించాల్సిన అవసరం లేదు. ఎప్పుడూ మనకు కూడా ఈ యొక్క ఏ హార్ట్ విత్ ఫీలింగ్, వేరే వాళ్ళకి సహాయపడాలనే మనస్తత్వము కలిగి ఉన్నప్పుడు, వేరే వాళ్ళని ఆదరించాలి అన్న ఆలోచన ఉన్నప్పుడు, ఈ యొక్క ఆపదని గుర్తించే చూపు నీకున్నప్పుడు నువ్వు బాధపడవసరం లేదు. కాబట్టి ప్రియులారా, ఈనాటి వాక్యం మనకి మన చెవులకు కర్ణ కఠోరంగా ఉన్న పునీత మార్టిన్ గారిలాగా, పునీత ఎలిజబెత్తమ్మ గారిలాగా సామాజిక స్పృహ కలిగి, సామాజిక న్యాయం కలిగి జీవించడానికి ప్రయత్నం చేద్దాం, ప్రార్థిద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, నీ ఘనమైన పాదమునకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మా హృదయాలు కరిగించండి. ఆపదలో ఉన్న వారిని ఆదరించడానికి, అడగకుండానే వేరే వారి యొక్క సహాయాన్ని గుర్తించడానికి మాకు కావలసిన మంచి మనసు దయచేయమని ఈ మనవులన్నింటినీ మన ఆదరని క్రీస్తు ద్వారా వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.